Guntur Kaaram cinema. ఈ సినిమాకు నేనే కాదు, యూట్యూబ్ ఛానల్ అన్నీ కూడా ఫ్లాప్ అనే రివ్యూను ఇచ్చాయి. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా గుంటూరు కారం సినిమా దారుణంగా ఉందని, అస్సలు బాగాలేదనే రివ్యూలు వచ్చాయి. ఇక సోషల్ మీడియాలో అయితే ఈ సినిమాపై వచ్చిన నెగిటివిటీకి అంతే లేదు. మహేష్ బాబుకు మరో అజ్ఞాతవాసి లాంటి సినిమాను ఇచ్చారని కూడా ట్రోల్స్ చేశారు. రెండో పెళ్లి ఎందుకు చేసుకుందో తెలియని తల్లి, అన్నీ తెలిసినా క్లైమాక్స్ వరకు కాదు కాదు 25 ఏళ్ల వరకు ఏమీ మాట్లాడకుండా ఉండే రెండో భర్త, తనను ఎందుకు వదిలేసి వెళ్ళిపోయిందో తెలిసినా కొడుకు అసలు నిజాన్ని 25 ఏళ్ల వరకు హీరోకు చెప్పని తండ్రి, రెండో పెళ్లి చేసుకుని ఓ కొడుకును తీసుకొచ్చుకొని పెంచుకుంటూ చివరకు 25 ఏళ్ల తర్వాత అందరినీ వదిలేసి మళ్ళీ మొదటి భర్త వద్దకు వెళ్ళిపోయే తల్లి పాత్ర. ఇలా ఏ పాత్రను చేసుకున్నా కూడా ఓ క్లారిటీ ఉండదు, ఓ సెంటిమెంట్ పండదు. డాన్సులు వేయడానికి తప్ప ఎందుకు పనికిరాని హీరోయిన్, హీరోకు అన్నం పెట్టడానికి పనికొచ్చే సెకండ్ హీరోయిన్. ఇలా ఎన్నని చెప్పేది, ఎంతని చెప్పేది. సినిమాలో ఏ పాత్రకు కూడా ప్రాధాన్యత లేనే లేదు. త్రివిక్రమ్ రాశారు, మేం నటించాము అన్నట్టుగానే ఉంటుంది. అయినా కూడా ఈ సినిమాకు కలెక్షన్లు ఓ రేంజ్లో వస్తున్నాయని సినిమా టీం అధికారికంగానే ప్రకటిస్తుంది. మొదటి రోజు ఈ సినిమాకు 94 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయట. సరేలే, మొదటి రోజు ఏ స్టార్ హీరోకు అయినా భారీగానే కలెక్షన్లు వస్తాయి కదా, మరి ఇక్కడ ఉన్నది mahesh babu గారు కదా, ఆ మాత్రం రాకపోతే ఎలా అని అనుకున్నా రెండో రోజు నాటికి ఆ సినిమా కలెక్షన్లు ఏకంగా 127 కోట్లు అయ్యాయి. mahesh babu గుంటూరు కారం అన్స్టాపబుల్ అంటూ మూడో రోజు కూడా గుంటూరు కారం సినిమాకు 164 కోట్ల రూపాయల కలెక్షన్ వచ్చినట్టు ఓ పోస్టర్ను రిలీజ్ చేశారు. అంటే మొదటి రోజు 94 కోట్లు, రెండో రోజు ఈ సినిమాకు 33 కోట్ల రూపాయల కలెక్షన్లు, మూడో రోజు ఈ సినిమాకు 37 కోట్ల రూపాయల గ్రాస్ వచ్చినట్టు లెక్క అన్నమాట. మొత్తం కలిపి 3 రోజుల్లో ఏకంగా 164 కోట్ల రూపాయల గ్రాస్ వచ్చిందని నిర్మాతలే అధికారికంగా ఓ పోస్టర్ను రిలీజ్ చేశారు. అయితే ఈ కలెక్షన్లు నిజమేనా? ఫ్లాప్ టాక్ వచ్చినా కూడా, సినిమా బాగాలేదని టాక్ వచ్చినా, మరో అజ్ఞాతవాసి అంటూ ట్రోల్స్ వచ్చినా ఈ రేంజ్ కలెక్షన్లు సాధ్యమేనా? కావాలని ఫేక్ కలెక్షన్లతో ఈ పోస్టర్లను రిలీజ్ చేస్తున్నారా అన్నది ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా ఈ వీడియోను చూడండి. ఈ వీడియోను నిన్న అర్ధరాత్రి అంటే 15వ తారీఖు సోమవారం నాడు అర్ధరాత్రి సమయంలో తీసిన వీడియో. గుంటూరు కారం సినిమాకు హైదరాబాదులో 16వ తారీఖు నాడు బుకింగ్స్ ఎలా ఉన్నాయి అన్నది ఈ వీడియోలో రికార్డ్ చేశాను. మీరు కావాలంటే ఇప్పుడు బుక్ my show యాప్ను ఓపెన్ చేసి ఆ సినిమా బుకింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చెక్ చేసుకున్నా ఇదే రిజల్ట్ కనిపిస్తుంది. 99% థియేటర్లు అన్నీ కూడా గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఎల్లో కలర్లో ఉంటే ఆ థియేటర్లు సీట్లు ఫిల్ అయిపోతున్నట్టు లెక్క కదా. కానీ అలా ఏ ఒక్క చోట కూడా నాకైతే థియేటర్లు ఎల్లో కలర్లో కనిపించలేదు. ఇప్పుడు చూసినా కూడా అదే సీన్ మీకు కనిపిస్తుంది. ఇక హనుమాన్ సినిమాకు కూడా ఇదే విధంగా చెక్ చేశాను. ఈ సినిమాకు 16వ తారీఖు నాడు బుకింగ్స్ ఎలా ఉన్నాయా అని హైదరాబాద్ వరకు చెక్ చేస్తే ఎక్కడా కూడా టికెట్లు దొరకని పరిస్థితి. అన్నీ కూడా ఎల్లో కలర్లోనే థియేటర్లో ఉన్నాయి. హాట్ కేకుల్లా ఈ సినిమా టికెట్లు అమ్ముడుపోతున్నాయి. మరి హనుమాన్ సినిమాకు ఆ రేంజ్లో ఊపు ఉంటే బుక్ my షోలో ఏ ఊపు కూడా కనిపించని గుంటూరు కారానికి ఎందుకు ఆ రేంజ్ కలెక్షన్లు కనిపిస్తున్నాయి? అసలు కలెక్షన్లు నిజమేనా అనే ప్రశ్న వేసుకుంటే మాత్రం ఆ కలెక్షన్లు నిజమే అన్నది నా అభిప్రాయం. అవును, గ్లాస్ లెక్కలు ఎలా ఉన్నా పోస్టర్లపై ఉన్న నెంబర్లు ఎంత, ఎన్ని కోట్లు వచ్చాయి అన్న లెక్కలను పక్కన పెడితే మాత్రం గుంటూరు కారం సినిమాకు బాగానే కలెక్షన్లు వస్తున్నాయి. అవును, ఇది నిజంగా నిజం. అదేంటి భయ్యా, ఓ పక్క నువ్వే ఆ సినిమా డిజాస్టర్ అంటావు, మరో పక్క ఆ సినిమాకు కలెక్షన్లు వస్తున్నాయి అంటున్నావు. mahesh babu ఫ్యాన్స్కు నువ్వు కూడా వణికిపోయావా, భయపడ్డావా అని అంటారేమో. కాదు బ్రదర్, నేను ఎప్పటికీ అదే మాట మీద ఉన్నాను. ఈ సినిమా నాకే కాదు, mahesh babu అభిమానులు కూడా నచ్చలేదు. కానీ ఆ సినిమాకు కలెక్షన్లు అయితే మరీ దారుణంగా లేవు, పడిపోలేదు, బాగానే కలెక్షన్లు వస్తున్నాయి. దీని వెనుక 3 కారణాలు ఉన్నాయి. అవేంటో కూడా ఓ లుక్కేద్దాం. మొట్టమొదటి కారణం థియేటర్ల సంఖ్య. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మొత్తం థియేటర్లలో 60 నుంచి 70% థియేటర్లలో గుంటూరు కారం సినిమాను విడుదల చేశారు. మిగిలిన థియేటర్లను హనుమాన్ సినిమా, నాసామిరంగ సినిమా, సైంధవ్ సినిమాలకు పంచుకున్నాయి. హైదరాబాద్, విజయవాడ, విశాఖ వంటి పెద్ద పెద్ద సిటీల్లో అంటే మల్టీప్లెక్స్లు అందుబాటులో ఉంటాయి కాబట్టి ఒకటికి 2-3 స్క్రీన్లు ఉంటాయి కాబట్టి 4 సినిమాలు అందుబాటులో ఉంటాయి. కానీ చిన్న చితక సిటీలు, మండలాలు, నియోజకవర్గాల లెవెల్లో సింగిల్ స్క్రీన్లు ఉన్న సిటీల్లో 2-3 థియేటర్లు మాత్రమే ఉన్న సిటీల్లో గుంటూరు కారం సినిమాకు, సైంధవ్ సినిమాకు, నా సామిరంగ సినిమాలకు థియేటర్లు దక్కాయి. కానీ హనుమాన్ సినిమాకు థియేటర్లు దక్కలేదు. ఎక్కువ థియేటర్లలో విడుదలవటం, పోటీగా ఉన్న సినిమాల్లో హనుమాన్ సినిమా బాగున్నా ఆ సినిమా అందుబాటులో లేకపోవడం అనేది గుంటూరు కారం సినిమాకు కలిసి వచ్చే అంశం. ఇక రెండో అంశం పండగ సీజన్. తెలుగు రాష్ట్రాల్లో సినిమాలకు సంబంధించి సంక్రాంతి పండుగకు ఉన్నంత క్రేజ్ ఏ పండుగకు ఉండదు. ఎందుకో ఏమో కానీ సంక్రాంతికి మాత్రం కుటుంబంతో సహా పిల్లా పాపలతో సహా సినిమాలకు వెళ్ళడం అనేది ఆనవాయితీగా వస్తుంది. పండుగకు అల్లులను ఇంటికి పిలిచి పిండి వంటలు వడ్డిస్తే సరిపోదు, నాన్ వెజ్ వంటలను తెచ్చి పళ్ళల్లో వడ్డిస్తే సరిపోదు, టికెట్లు బుక్ చేసి సినిమాకు కూడా తీసుకెళ్తేనే అల్లుళ్లకు మర్యాద చేసినట్టు ఫీల్ అవుతున్న ట్రెండ్ నడుస్తుంది. పిల్లలకు సెలవులు కూడా ఉండటం మరో కారణం. ఇలా కారణాలు ఏదైతేనేం సంక్రాంతికి థియేటర్లు మాత్రం కిటకిటలాడుతూ ఉంటాయి. అందుకే ఎంత రిస్క్ చేసి అయినా సంక్రాంతి పండుగకు రావడానికే సినిమా వాళ్ళు ఇష్టపడుతూ ఉంటారు, ప్రియారిటీ ఇస్తుంటారు. యావరేజ్ టాక్ వచ్చినా చాలు కలెక్షన్ వచ్చేస్తాయి అన్నది సినిమా వాళ్ళ నమ్మకం, అదే నిజం కూడా. సో సంక్రాంతి పండుగకు సినిమాకు వెళ్ళాలి అనుకున్న సినీ ప్రేక్షకులు దగ్గరలో ఉన్న థియేటర్లో ఏ సినిమాలు ఉన్నాయి, ఏ సినిమా బాగుంది అని ఆరా తీస్తే మాత్రం హనుమాన్ సినిమా మాత్రం అందుబాటులో ఉండదు. మిగిలిన 3 సినిమాల్లో ఎలా ఉన్నా కానీ గుంటూరు కారం సినిమాకే వెళ్దాంలే అనే అభిప్రాయం సగటు సినీ ప్రేక్షకులు వస్తుంది. దానివల్ల ఈ సినిమాకు కలెక్షన్లు వస్తున్నాయి. ఇక మూడో కారణం టికెట్ల రేట్లు. తెలంగాణలో సింగిల్ స్క్రీన్లో 65 రూపాయలు, మల్టీప్లెక్స్లలో 100 రూపాయలు పెంచుకునేలా తెలంగాణ రాష్ట్ర సర్కారు అనుమతులు ఇచ్చింది. దీంతో తెలంగాణలో సింగిల్ స్క్రీన్స్లో గుంటూరు కారం సినిమా టికెట్ రేటు 250 రూపాయలుగా ఉంటుంది. అదే మల్టీప్లెక్స్లలో అయితే ఏకంగా 410 రూపాయలు ఉంటుంది. ఇక ఏపీలో కూడా గుంటూరు కారం సినిమాకు టికెట్ల రేట్లు పెరిగాయి. సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్లు అని తేడా లేకుండా ప్రతి టికెట్పై 50 రూపాయల రేటును పెంచుకునే వెసులుబాటును ఏపీ సర్కారు ఇచ్చింది. దీంతో సింగిల్ స్క్రీన్లో ఏపీలో టికెట్ ధర 205 రూపాయలు ఉంటుంది. అదే మల్టీప్లెక్స్లో అయితే 235 రూపాయలు అవుతుంది. రిక్లైనర్స్లో అయితే ఏకంగా 355 రూపాయలుగా గుంటూరు కారం సినిమా టికెట్లు ఉంటున్నాయి. రిక్లైనర్స్లో అయితే ఏకంగా 355 రూపాయలుగా గుంటూరు కారం సినిమా టికెట్ల రేట్లు ఉంటున్నాయి. సో ఎలా చూసుకున్నా గుంటూరు కారం సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో సగటున ఒక్కో టికెట్పై 70 నుంచి 80 రూపాయలు పెరిగినట్టే లెక్క.
ఈ పెరిగిన ఈ టికెట్ రేట్లు కూడా ఈ సినిమా కలెక్షన్లు ఈ రేంజ్లో ఉండటానికి మరో కారణం. ఇక నాలుగో కారణం ఈ సినిమాకు మొదటి రోజు వచ్చిన డిజాస్టర్ టాక్. అదేంటి భయ్యా, డిజాస్టర్ టాక్ వస్తే ఈ సినిమాకు కలెక్షన్లు ఎలా పెరుగుతాయి అన్నది కదా మీ డౌట్. అక్కడికే వెళ్దాం. వాస్తవానికి గుంటూరు కారం సినిమా మరీ అజ్ఞాతవాసి రేంజ్లో అయితే లేదు, మరీ ఘోరంగా ఆచార్య సినిమా రేంజ్లో కూడా లేదు, వినయ విధేయరామ, రాధేశ్యామ వంటి భారీ భారీ డిజాస్టర్ రేంజ్లో కూడా ఏమీ లేదు. mahesh babu త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబినేషన్లో మూడోసారి సినిమా వస్తుంది అంటే భారీ అంచనాలతోనే ఏ ప్రేక్షకుడైనా థియేటర్లకు వెళ్తారు. సరిగ్గా గుర్తుంచుకోండి, భారీ అంచనాలతోనే మొదటి రోజు థియేటర్లకు ప్రేక్షకులు వెళ్తారు. తీరా చూస్తే బొమ్మలో సరుకు లేదు. అత్తారింటికి దారేది సినిమాను అమ్మగారింటికి దారేది అన్నట్టుగా మార్చి తీసినట్టు క్లారిటీగా తెలిసిపోతుంది. అందుకే మొదటి రోజు డిజాస్టర్ టాక్ వచ్చింది. అయితే థియేటర్లు ఈ సినిమాకు ఎక్కువగా ఉండటం, సంక్రాంతి పండుగ కావటం, దగ్గరలో మంచి సినిమా అందుబాటులో లేక ఫ్లాప్ అయినా కూడా గుంటూరు కారం సినిమానే ఓసారి చూద్దాంలే అన్న అభిప్రాయంతో చాలామంది ఆడియన్స్ గుంటూరు కారం సినిమాకు వెళ్తూ ఉన్నారు. అలా టాక్ తెలిసి కూడా, అంటే ఫ్లాప్ అయిందన్న టాక్ తెలిసి కూడా థియేటర్లోకి వెళ్ళిన వాళ్ళు పర్లేదు కదా, మరీ డిజాస్టర్ కాదు కదా, ఎందుకంతగా డిజాస్టర్ అంటున్నారు అని బయటకు వచ్చిన తర్వాత మౌత్ టాక్ను స్ప్రెడ్ చేస్తున్నారు. భారీ అంచనాలతో వెళ్ళిన వాళ్ళేమో డిజాస్టర్ అంటున్నారు. అలా కాకుండా డిజాస్టర్ అయిందని తెలిసి కూడా థియేటర్లకు వెళ్ళి అదే అభిప్రాయంతో సినిమాను చూస్తూ థియేటర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత పర్లేదు బాగుంది, దీన్ని డిజాస్టర్ అనేది ఎవడు అన్న కామెంట్లు చేస్తున్నారు. సో అలా మౌత్ టాక్ స్ప్రెడ్ అవుతూ బాగానే ఉందట అనే టాక్ను తెచ్చుకుంటూ గుంటూరు కారం సినిమా కలెక్షన్లను పెంచుకుంటుంది. సో మొదటి రోజు వచ్చిన డిజాస్టర్ టాక్ కూడా ఈ సినిమాకు ఇలా పనికొస్తుందన్నమాట. ఇవి గుంటూరు కారం సినిమాకు ఫ్లాప్ టాక్ వచ్చినా, ఆ సినిమా బాగాలేకున్నా ఎందుకు వందల కోట్ల రూపాయల కలెక్షన్లు వస్తున్నాయి అన్నదానికి కారణాలు. ఈ కలెక్షన్లు ఫేక్ అయితే కాదు. డిజాస్టర్ అయిన సినిమాలకు రెండో రోజు నుంచే కలెక్షన్లు దారుణంగా పడిపోతాయి. కానీ గుంటూరు కారం సినిమా ఇప్పటికీ కూడా ప్రతిరోజు 10 కోట్లకు పైగా షేర్ను తెచ్చుకుంటుంది. దాదాపుగా 15 కోట్ల నుంచి 20 కోట్ల లోపు గ్రాస్ను ఈ సినిమా ప్రతిరోజు కలెక్ట్ చేస్తుంది. అయితే సెలవులు అయిపోయిన తర్వాత, పండుగ సంబరం ముగిసిన తర్వాత ఈ సినిమాకు కాస్త ఇబ్బంది తప్పదు. ఈలోపే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ సాధిస్తుందో లేదో అన్నది చూడాల్సి ఉంది. ఒకవేళ బ్రేక్ ఈవెన్ సాధిస్తే మాత్రం ఫ్లాప్ టాక్ తెచ్చుకున్నా కానీ బ్రేక్ ఈవెన్ సాధించిన సినిమాగా గుంటూరు కారం సినిమా రికార్డులకు ఎక్కుతుంది. ఇదండి గుంటూరు కారం సినిమా కలెక్షన్ కదా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.